హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు అందిన వార్త ముఖ్యంగా అకౌంట్ అంటే సేవింగ్ అకౌంట్ ఉన్న వారందరికీ ఒక గుడ్ న్యూస్ అని రావడం జరిగిందండి. అంటే ఏడు వేల ఐదు వందల రూపాయలు క్యాష్ బ్యాక్ అనమాట. సో ఏ బ్యాంక్ ఇస్తున్నారు ఏంటన్నది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. అలాగే వెళ్ళిపోదామండి. అయితే రోజువారీ ఖర్చుల కోసం మీరు యూపీఐ ద్వారా చెల్లింపులు చేస్తుంటారు. అయితే ఈ ఆఫర్ మీకోసం అనమాట. సో ఇక ఏదైతే ఈ ప్రైవేట్ రంగానికి చెందినటువంటి బ్యాంక్ అనేది సేవింగ్ ఖాతాదారులకు క్యాష్ బ్యాక్ ఆఫర్ అనేది ప్రకటించింది. సో హ్యాపీగా సేవింగ్ అకౌంట్ ద్వారా చేసేటువంటి యూపీఐ లావాదేవీలో కస్టమర్లకు నెలకు ఆరు వందల ఇరవై ఐదు రూపాయల వరకు, అంటే సంవత్సరానికి ఏడు వేల ఐదు వందల అంటే ఏడు వేల ఐదు వందల వరకు అయితే సంపాదించుకోవచ్చు. క్యాష్ బ్యాక్ ఎలా పొందాలి ఏంటంటే ఆఫర్ను సద్వినియోగం చేసుకోవడానికి మీరు మీ డిసిసి అంటే డిసిబి బ్యాంక్ ఏదైతే ఉందో హ్యాపీగా సేవింగ్ ఖాతా నుంచి తెరవాలి. తర్వాత ఈ ఖాతా మొత్తాన్ని కూడా ఉపయోగించి యూపీఐ ద్వారా డెబిట్ లావాదేవీలు చెల్లింపులపైన బ్యాంకు ప్రతి త్రైమాసిక అంటే మూడు నెలలకు ఒకసారి క్యాష్ బ్యాక్ని అయితే మీ ఖాతాలో అయితే జమ చేయడం జరుగుతుంది అనమాట. సో ఎందుకంటే ఈ అకౌంట్ ఉన్న వారికి సేవింగ్ అకౌంట్ గుడ్ చెప్తున్నారు. అదేవిధంగా బ్యాంక్ ఖాతాలో కనీసం సగటు పదివేలు నెలవారీ బ్యాలెన్స్ కూడా నిర్వహించడం తప్పనిసరి చేయడం జరిగింది. సో క్యాష్ బ్యాక్ అర్హత సాధించడానికి సగటు త్రైమాసిక బ్యాలెన్స్ అనేది ఇరవై ఐదు వేలు లేదా అంతకంటే ఎక్కువ అయితే ఉండాలి. కనీస లావాదేవీలు ఐదు వందల రూపాయలు, ఇక ఇవన్నీ కూడా ఉండాలన్నమాట. అదేవిధంగా నెఫ్ట్ కావచ్చు, ఐఎంబిఎస్ల లావాదేవీలు ఉచితం. ఇక డీసీబీ బ్యాంకు ఏటీఎం నుంచి అపరిమిత ఉచిత లావాదేవీలు అయితే ఉంటాయి. యూపీఐ అంటే ఏమిటంటే యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ యూపీఐ అనేది ఒక డిజిటల్ చెల్లింపు వ్యవస్థ. దీంతో మీ మొబైల్ ఫోన్ ద్వారా రోజుకు ఇరవై నాలుగు గంటలు, వారానికి ఏడు రోజులు తక్షణము డబ్బులు అనేది పంపడానికి లేదా ఇవన్నీ కూడా సాధ్యపడుతుంటాయి. కాబట్టి వ్యవస్థ National Payment Corporation of India N P C I అభివృద్ధి అనేది చేయడం జరిగిందనమాట. సో ఇవి ముఖ్యంగా ఎవరికి వర్తిస్తున్నాయి ఏంటంటే డీసీబీ బ్యాంకు సేవింగ్ అకౌంట్ ఉన్న వారికి ఈ ప్రయోజనం అనేది మరింత మేలు చేసే విధంగా ఒక ఆఫర్ని తీసుకొచ్చే ప్రయత్నం చేశారండి.